Praise the Lord. సోమవారము ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు దేవుని వాక్యము, మీరాశించుచున్నారు గాని మీకు దొరుకుటలేదు. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము రెండవ వచనం. కేవలం అడగండి. మా భూగర్భ గృహము నుండి సంతోషకరమైన అరుపులు నా భార్య షిర్లీ నుండి వచ్చాయి. గంటల తరబడి ఆమె వార్తాలేఖ కార్యక్రమంతో పోరాడింది మరియు ఆమె దానితో పూర్తి చేయడానికి సిద్ధంగా ఉంది. ఎలా ముందుకు వెళ్ళాలనే దాని గురించి ఆమె ఆందోళన మరియు అనిశ్చితిలో ఆమె దేవుని సహాయం కోసం ప్రార్థించింది. ఆమె ఫేస్బుక్ స్నేహితులను కూడా సంప్రదించింది మరియు ఒక బృంద ప్రయత్నంతో త్వరలో ప్రాజెక్టు పూర్తయింది. వార్తాలేఖ కార్యక్రమం జీవితంలో చిన్న విషయం అయితే చిన్న మరియు అంత చిన్నది కాదు. విషయాలు ఆందోళన లేదా చింతను కలిగిస్తాయి. బహుశా మీరు మొదటిసారి పిల్లల పెంపకం దశల ద్వారా నడుస్తున్న తల్లిదండ్రులు కావచ్చు. క్రొత్త విద్యా సంబంధ సవాళ్లను ఎదుర్కొంటున్న ఒక విద్యార్థి, ప్రియమైన వ్యక్తిని కోల్పోయినందుకు దుఃఖిస్తున్న వ్యక్తి, లేదా ఎవరైనా ఇంటిలో, కార్యాలయంలో లేదా పరిచర్యలో సవాలును ఎదుర్కొంటున్నారు. కొన్నిసార్లు మనము అనవసరంగా ఆందోళన చెందుతాము, ఎందుకంటే మనము సహాయం కోసం దేవుణ్ణి అడగడం లేదు. పౌలు ఫిలిప్పీలోని యేసు అనుచరులను మరియు మనలను అవసరమైన సమయాల్లో మన మొదటి రక్షణ శ్రేణి సూచించాడు. దేనిని గూర్చియు చింతపడుకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. జీవితం సంక్లిష్టంగా మారినప్పుడు యేసులో మనకు ఎలాంటి స్నేహితుడు ఉన్నాడు అనే గీతం నుండి మనకు జ్ఞాపికలు అవసరం. ప్రీతిగల మన యేసు ఎంతో గొప్ప మిత్రుడు. మితిలేని దయచేత హత్తుకొనుచు ప్రేమించును. క్రీస్తునొద్ద మన భారమంతా నప్పగించునన్ శక్తిగల యేసు చేత బాధలెల్లా వీడును. మరియు బహుశా మనం సహాయం కోసం దేవుణ్ణి అడగడంలో మనకు సహాయం చేయగల వ్యక్తులను అడగడానికి ఆయన మనల్ని నడిపిస్తాడు. మీ ప్రస్తుత జీవితంలో ఏ పరిస్థితులు ప్రార్థనలో దేవుని సన్నిధికి తీసుకుని రాగల సవాళ్లుగా ఉన్నాయి? ఆలోచన చేయండి. ప్రార్థన. తండ్రి, ఇతరులను చేరుకోవడానికి మరియు సహాయం కోసం అడగడానికి నాకు సహాయం చేయమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.